Hi friends, I'm Srinivas. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న స్థలాల కోసం ఎదురు చూస్తున్న వారందరికీ ఏపీ రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే చెప్పిందండి. మన రాష్ట్ర వ్యాప్తంగా చాలా ఇళ్ల స్థలాలు అప్లై చేసుకున్నారు. అప్లై చేసుకొని వారికి కూడా ఇళ్ల స్థలాలు అయితే వచ్చాయండి. అదేవిధంగా చాలామంది రిజెక్ట్ కూడా చేశారు. ఎందుకంటే రేషన్ కార్డు ప్రాబ్లం కావచ్చు, అలాగే ఆధార్ కార్డు ప్రాబ్లం అయినా అయి ఉండొచ్చు. అలాగే ఎవరికైతే రేషన్ కార్డు ఉండి కూడా స్థలాలు వచ్చి ఇల్లు కట్టుకోలేకపోయారో వాళ్ళందరికీ మన ఏపీ ప్రభుత్వం డబ్బులు ఇవ్వబోతుంది. మీకు స్థలం ఇచ్చి ఇల్లు కట్టుకోలేకపోతే వెంటనే అప్లై చేసుకోండి. అలాగే దాదాపు మనకు ఇరవై ఆరు లక్షల ఇల్లులు అయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేస్తుందండి. దీని గురించి అయితే మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఆధార్ కార్డ్, రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరు ఈ ఇళ్ల స్థలాలకైతే అప్లై చేసుకోవచ్చండి. పరిపాలన అనుభవం ఉన్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారి నాయకత్వంలో రాష్ట్ర రాష్ట్రం అభివృద్ధి ముందుకు వెళ్తుందని రాష్ట్ర రెవెన్యూ స్టాంపులు రిజిస్ట్రేషన్ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ గారు అన్నారు. సోమవారం వెలగపూడి సచివాలయంలో కలెక్టర్ కాన్ఫరెన్స్ హాల్లో జిల్లా కలెక్టర్తో తొలి సమావేశం జరిగింది. ఈ సందర్భంగా మంత్రి అనగాని సత్యప్రసాద్ గారు మాట్లాడుతూ కలెక్టర్ ద్వారా మంచి పరిపాలనతో పాటు పాలనలో పారదర్శక బాధ్యతతో పాటు రాష్ట్రంలోని ప్రభుత్వం ఉన్న రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఈ ఇరవై ఆరు లక్షల ఇళ్ల స్థలాలు అయితే కేటాయించడం జరిగింది. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రజా పథకాలు అమలు చేస్తూ ప్రజా ఫిర్యాదులకు ఎప్పటికప్పుడు పరిష్కరించాలని అన్నారు. జూలై ఆగస్టు నెలలో ఎన్టీఆర్ భరోసా పింఛన్ కార్యక్రమం విజయవంతంగా చేయడంతో పాటు తొలి రోజే తొంభై శాతం వరకు పైగా పంపిణీ చేయడం శుభపరిమాణమని అన్నారు. జిల్లా పరిపాలన నిర్వహణలో కలెక్టర్లు చాలా కీలకంగా అన్నారు. గత ఐదేళ్ల ప్రభుత్వంలో వ్యవస్థ చిన్నాభిన్నమయ్యిందని అన్నారు. గతంలో ఒకే ఒక్క కాన్ఫరెన్స్ కాల్ నిర్వహించింది. గత పాలకులు తమ స్వార్థం కోసం కలెక్టర్ కాన్ఫరెన్స్ జరిగిన వెంటనే ఆ ప్రదేశాలను కూల్చివేత ఆ జిల్లాలోని ఫ్రీ హోల్డ్స్ యాజమాన్యాల హక్కులు కల్పించాలని అన్నారు. అదేవిధంగా రెవెన్యూ రిజిస్ట్రేషన్ శాఖల మధ్య సమన్వయం ఉండాలని రెవెన్యూ స్టాంపులు రిజిస్ట్రేషన్ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ గారు డెబ్బై ఏడు లక్షల సరిహద్దు రాళ్ల విషయంలో చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పారు. వ్యవస్థలను పాడు చేస్తే ఆ వ్యవస్థే వారిని పాడు చేస్తుందని దానికి గత పాలకులే సాక్ష్యం అన్నారు. భూముల సమస్యల్లో పరిష్కరించడానికి గుజరాత్ ప్రభుత్వం కఠినమైన రూల్స్ ముందుకు వెళ్తున్నారని, అంతకంటే కఠినమైన నిబంధనలకు ముందుకు వెళ్లాలని తెలిపారు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.